బంధాన్ని వేశావుగా ఓ అంబికా రూపమా.
డబ్బులు ఇవ్వాలి.
కొత్త బ్యాగ్ తీసుకుందామని అంతే.
అలాగని బతికించాలన్నా ఫ్యామిలీ ఏమైపోద్దని ఒకసారి ఆలోచించు.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అన్నవరము ఇదిగో. సో అక్షరాలు తిప్పి ఉన్నాయి, ఏమనుకోవద్దు. ఇక్కడ మొక్కజొన్న ఉంది కదా, తినడానికి ఇక్కడ ఏం ఫుడ్ లేదు స్టేషన్లో. సో ఇక్కడ ఏమైనా ఫుడ్ దొరుకుతుందని చెప్పేసి ఇక్కడ దిగిన, ఇక్కడ ఏం లేదంట. సో మన కోసం అయితే మొక్కజొన్న కంకిచ్చినారు. ఇక్కడ ఫుడ్ ఉంటుందా బ్రో అంటే, ఇక్కడ ఏముండదని బాబు, ఇక్కడ ఓన్లీ ఇక్కడ మొక్కజొన్న కంకి మాత్రమే ఉంటుంది, ఇది తీసుకెళ్ళని ఇది బాగుంటుంది అని అన్నారు. అంటే సర్లేండి పర్లేదండి బాబు, కట్టేసేయండి, ఏదో ఒకటి నేను కడుపు పాడేసుకోవాలి కదా అని చెప్పేసి నేను కొనేసుకున్నాను అనమాట. సో దీనికైతే మొత్తానికి కారం పట్టేశారు. ఇక
రైల్వే జాబ్ రైల్వే జాబ్ అంటాం కానీ పాపం చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆ మురికి నీళ్ళల్లో ఆ చెత్తలో వాళ్ళు ఎలా కష్టపడుతున్నారో. పైపులు వలిపోయినాయి, మురికి నీళ్ళ పైపులు మొత్తం అన్నీ. చూడండి ఒకసారి వాళ్ళ గలీజ్ వాటర్స్లో ఎలా కూర్చున్నారో. ఆ చెత్త చెదారంలో రోగాలు, చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్ వాళ్ళని చూస్తుంటే. సో అంటాం కానీ జాబు జాబు అనుకుంటాం కానీ సో అంత కష్టం ఉంటుంది. చూడండి మీరే.
మూడు మాటలు నాలుగు మాటలు వచ్చింది. ఏ సాంగ్ అంటే భగవంతుడికి మధ్య అయిన బంది వేశావుగా ఓ అంబికా రూపమా.
హాయ్ ఫ్రెండ్స్, మనం కూడా ఒక చిన్నప్పుడు బస్సు స్టాప్లో భలే ఆడుకునే వాళ్ళం. సో ఇప్పుడు వీళ్ళు రైల్వే స్టేషన్లో ఆడుకుంటున్నారు. నాకైతే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి. మనం బస్సు దగ్గరికి వెళ్ళినప్పుడు బస్ స్టాండ్లో భలే ఆడుకునే వాళ్ళం పాలిసీ బండల మీద. సో అదనమాట. ఇప్పుడు వీళ్ళు ఆడుకుంటున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి వీళ్ళు.
బంధాన్ని వేశావుగా ఓ అంబికా రూపమా. కానీ భగవంతునికి మధ్య అన్ని పాటలు వస్తున్నాయి కానీ ఈ ట్రైన్ రావట్లేదే.
డబ్బులు ఇవ్వాలి.
కొత్త బ్యాగ్ తీసుకుందామని అంతే.
అలాగని బతికించాలన్నా ఫ్యామిలీ ఏమైపోతుందని ఒకసారి ఆలోచించు. నువ్వు చదువుకున్నా కష్టపడి పైకి వస్తావు, మేము ఈ కూలి పని.
మేము కూడా ఒక కూలి పనికి వెళ్ళొస్తున్నాం.
ఏదైనా అఫీషియల్ మీది, నాది అలా కాదు కదా, నాట్ నాది.
యూట్యూబ్ ఛానల్ పెట్టుకో ఇక. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకో, గుద్ది పడేస్తుండవు అంతే వీడియోస్.
అవసరం లేదన్న, చాలా దేవుడికి.
ఆ పక్కన రూపాయలు లేదులే కానీ.
అలా అనకన్నా మీరు అదే 100 రూపాయలు తెస్తానన్నారు. మీరు అలా అన్నా మాటకే ప్లాస్టిక్ చేస్తేనే 70 రూపాయలు, మీరు నీట్గా చేసి ఇవ్వాలి.
ట్రైన్లో వస్తుండగా సో జిబ్బు ఊడిపోయింది అనమాట. జిబ్బు ఊడిపోతే అక్కడ జిబ్బులేసే ఆయన వచ్చినాడు టయానికి. సో ఆయన వచ్చేసి 30 రూపాయలు అన్నాడు. సో నేనైతే 40 రూపాయలు ఇచ్చేసిన. సో ఆయన మాటలు విని నాకు చాలా ఆనందం వేసింది ఫ్రెండ్స్. సో ట్రైన్లో అయితే ఫుడ్ బాగుండదు కాబట్టి సో మనమైతే అరటి పండ్లు తిందాం.
సో ఓకే ఫ్రెండ్స్, మనమైతే నంద్యాలకైతే వచ్చేసినాం, మన జిల్లాకైతే వచ్చేసినాం, నంద్యాల జిల్లాకు. సో ఒకటేసారి మారిపోయింది, కొత్తగా ఉంది.